పాతికేళ్ల తర్వాత వృశ్చిక రాశి వారికి అరుదైన అదృష్టయోగం. రెండు వేల ఇరవై ఐదు మొదలు రెండు వేల ఇరవై ఆరు వరకు వీరికి కలగబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. పాతికేళ్ల తర్వాత వృశ్చిక రాశి వారికి ఏ విధమైన అదృష్టయోగం కలగబోతోంది? రెండు వేల ఇరవై ఐదు మొదలు రెండు వేల ఇరవై ఆరు వరకు వీరికి కలగబోయే అదృష్టం ఏ విధంగా ఉండబోతుంది? అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు, నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine double zero zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పాతికేళ్ల తర్వాత వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో అరుదైన అదృష్టయోగం కలగబోతుంది. గ్రహాల మార్పు కారణంగా వీరికి రెండు వేల ఇరవై ఐదు మొదలు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా వీరికి కలగబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. నూటికి నూరు శాతం జరగబోయేది ఇది. పాతికేళ్ల తర్వాత వృశ్చిక రాశి వారి జీవితంలో ఏ విధమైన అదృష్టం కలగబోతోందో మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో దృఢ సంకల్పాలు అనేవి నెరవేరుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో లాభదాయకమైన ఫలితాలు అందుకుంటారు. మీ మీ రంగాల్లో పెద్దల సహకారం పూర్తిగా ఉంటుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు. ఉద్యోగంలో మంచి ఫలితాలు ఉంటాయి. అర్హతకు తగిన ఫలితాలను మీరు అందుకుంటారు. కొన్ని సంఘటనలు మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తాయని కూడా మనం చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి శ్రీ లక్ష్మీ ధ్యానం కారణంగా మేలు జరుగుతుంది. కాకపోతే మీరు కొన్ని విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు పాటించాలి. బాధ్యతలు అనేవి మీకు ఈ సమయంలో పెరగనున్నాయి. మీ ఆలోచన ధోరణికి ముందు చూపునకు ప్రశంసలు లభిస్తాయి. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచనుంది. స్థాన చలన సూచనలు ఉన్నాయండి. లలిత సహస్రనామ పారాయణం మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి? అసలు వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మొదలుకొని రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఏ విధమైన మార్పులు వీరు చూడబోతూ ఉన్నారో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం.
ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది ప్రారంభంలో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహువు కేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలను ఇవ్వవచ్చు. వీరి కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే ఈ ఏడాది కుటుంబ జీవితంలో చాలా సాధారణమైన ఫలితాలు అయితే మీరు చూడబోతూ ఉన్నారని కూడా చెప్పడంలో సందేహం కనిపించడం లేదు. అంతేకాదు, వీరికి ఈ సమయంలో గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామితో మీకు సంబంధం చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడిని కూడా కొంచెం ఎదుర్కొనాల్సి వస్తుంది. అయితే శని ప్రభావం నుండి మీకు విముక్తి పొందిన తదుపరి మీ యొక్క మానసికంగా మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబం యొక్క పరిస్థితి గతం కంటే చాలా బాగుంటుంది. పాతికేళ్ల తర్వాత ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితం అయితే ఈ విధంగా ఉండబోతూ ఉంది. ఈ రాశి వారికి కొత్త ఏడాది ఆరోగ్యపరంగా కూడా చాలా మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. శని ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ప్రవేశించే సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. అంతేకాదు, మీకు ఒత్తిడి అనేది కూడా అధికం అవుతుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యం రెండింటిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. అయితే గురుడి స్థానం మారిన సమయంలో ఈ శక్తి సామర్థ్యాలు పెరిగే అవకాశం కూడా పూర్తిగా కనిపిస్తూ ఉంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడైతే చూసేద్దాం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనదిగా ఉంటుంది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయట పడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవనే స్పష్టమైన ఆలోచనతో వీరు ముందుకు వెళతారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడ్డానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్ట సుఖాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా దృఢంగా ఉంటుంది. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా ఒక్క విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాకుగా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయటకు ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో ఆపేక్ష అనేది అధికంగా కనిపిస్తుంది. ఈ వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఏర్పడిన వాటిని వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన అనేది మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయమునకు కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి వీరు ధరించాల్సినటువంటి రుద్రాక్షల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష, అనురాధ నక్షత్ర జాతకులు సప్తముఖి రుద్రాక్ష, జ్యేష్ఠ నక్షత్ర జాతకులు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. విశాఖ నక్షత్రం వారు కనకపుష్య రాగాన్ని ధరించాలి. అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలాన్ని ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రం వారు పచ్చను ధరించినట్లయితే వీరికి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వల్ల వీరికి చాలా శుభాలు కలుగుతాయి. అలాగే శనగలు దానం చేసినా చాలా మంచి ఫలితం వీరికి దక్కుతుంది. చూసారు కదా వృశ్చిక రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.